బ్లెస్సింగ్ మిషన్ బిబిసి పరకాల వారు నిర్వహించు పరలోక రాజ్య సువార్త సభ్యులు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి బుధవారం రోజున ఘనంగా నిర్వహించబడింది. ముఖ్య ప్రసంగికులు reverend doctor D I Jack Jerusalem ministrist Hanamkonda గారు దైవ వర్తమానం అందించడం జరిగింది. దైవ సేవకులు B David Paul master, Shah master, Solomon pastor, Satyam all India లాకప్టర్ caller, జాతీయ లోకాదళ మెంబర్, సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి, డాక్టర్ శామ్యుల్ పాల్గొనడం జరిగింది. పరకాల చుట్టుపక్కల నుంచి గ్రామాల ప్రజలు వచ్చేసి దైవ వర్తమానం విని దేవుని దీవెనలు పొందుకుని ఉన్నారు.
దేవుడు ఆయన భూమిని, పరలోకాన్ని, పాతాళాన్ని మూడు స్థలాలను ఏర్పాటు చేశాడు ఆయన. చప్పట్లు కొట్టండి. పరలోకం అనేది ఈ భూగ్రహానికి పై భాగములో ఉంటుంది. పాతాళము అనేది ఈ భూ. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అర్థం చేసుకోవాలా, దేవుడు ఈ లోకములో నిన్ను ఒక మనిషిగా పుట్టించాడు. ఆ తర్వాత నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. తొంభైవ కీర్తనలో మోషే అనే దైవజనుడు మొదటి కీర్ వచనములో మాట్లాడుతున్నాడు, ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే. చప్పట్లు కొట్టండి గట్టిగా. తరతరములకు నివాసలో ఉన్న బెత్లెహేములో ఈ దేవాది దేవుడు, పరలోక రాజ్యమైన దేవుడు, ఆయన మన నివాస స్థలమైన దేవుడు, తరతరములకు నివాస స్థలముగా ఉన్న దేవుడే ఈ భూలోకానికి మానవుడుగా ఆయన కన్యక మరియ గర్భములో నుండి జన్మించాడు. ఎందుకో తెలుసా? భూలోకములో ఉన్న ప్రతి మనిషిని పరలోక రాజ్యానికి చేర్చడానికి. చప్పట్లు కొట్టండి గట్టిగా. పరలోక రాజ్యములోనికి చేర్చడానికే. అందుకే ఈ భూలోకానికి యేసు ప్రభుల వారు వచ్చన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అని చెప్పాడు. చప్పట్లు కొట్టండి. ఎవరు చెప్పారండి ఇది? నేనే మార్గమును, మోక్షమునకు మార్గం, పరలోకానికి మార్గం, ఇదిగో నిత్యత్వానికి మార్గం, దైవ రాజ్యానికి మార్గం, గొప్ప స్థలములోనికి చేరలేడు అన్నాడు. అందుకే ఆ యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చెప్పాడు, ఏం బోధించాడు ఒక్కసారి చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు. ఏ సువార్త? ఏ సువార్త? రాజ్య సువార్త. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో సమాజ మందిరాలు, యూదులు సమాజ మందిరాల్లో దైవాన్ని ఆరాధించేవారు. ఈ దైవాన్ని ఆరాధించే ఆ ప్రజల యొద్దకు వెళ్ళాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి దైవ రాజ్య సువార్తను ప్రకటించుచున్నాడట. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. యూదా మతం, మతము అనేది మనిషి ద్వారా కలుగ చేయబడింది. ఏ మతమైనా ప్రపంచంలో ఉన్న మతాలు మనుషుల ద్వారా ఏర్పరచబడినవి. ఆ మతానికి ఆ మనిషి ఒక ధర్మాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. అయితే ప్రియులారా, ఈ రోజు మీరు గమనించాలా, యేసు క్రీస్తు ఒక మతాన్ని స్థాపించడానికి భూలోకానికి రాలేదు. క్రైస్తవ్యం ఒక మతము కాదు. క్రైస్తవ్యం అనేది ఒక మతం అని అనుకుంటే పొరపాటే. అయితే ఈ క్రైస్తవ్యం అనేది క్రీస్తు ద్వారా ఏర్పాటు చేయబడిన ఒక పరలోకానికి మార్గమై ఉన్నది. చప్పట్లు కొట్టండి. ఒక మార్గము మాత్రమే, పరలోకానికి మార్గమే ఈ యొక్క క్రైస్తవ్యం. కనుక ఆయన ఈ లోకములో మతాలకు అతీతుడై ఉన్న దేవుడై ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. మతము అనేది ధర్మాన్ని సూచిస్తుంది, కానీ క్రీస్తు పరలోకానికి మార్గం చూపించాడు. అయితే ఇక్కడ యూద మతం, మతములో ఏముంటదంటే వాళ్ళ ధర్మం ఉంటది. ఆ ధర్మం మీద నిలబడతారు, ధర్మాన్ని పాటిస్తారు. యూదులు కూడా వారు ఒక ధర్మమును కలిగి ఉన్నారు. అయితే దేవుడు యేసు క్రీస్తుల వారి లోకములో ఈ ఇజ్రాయిల్ దేశములో ఆ ప్రాంతములో పుట్టాడు గనుక ఆ ప్రాంతములో అప్పుడున్న యూదా మతం, ఆ మతమును ఆయన ఏం చేశాడంటే, మతము అనేది దేవుని రాజ్యానికి వారిని హక్కుదారులుగా చేయొద్దు అని చెప్పాడు. ఇదిగో మత పెద్దలు, మతాన్ని బోధించేవారు, మత నాయకులు, వారు ఇదిగో నిలువు టంగిని ధరించుకొని వారు బోధిస్తారు, కానీ వారి బోధ ప్రకారముగా వారి జీవితం ఉండదు అని చెప్పాడు. ఈ లోకములో ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారు అన్నాడు, ఇదిగో ధర్మశాస్త్రము మీ యొక్క ధర్మం ఇది చెప్పింది. ఏం చెప్పింది?
ఒక స్త్రీని వ్యభిచరిస్తే పాపం అని చెప్పింది. కానీ నేను చెప్పుచున్నా, ఒక స్త్రీని, ఒక పురుషుణ్ణి నీవు వ్యామోహపు చూపు చూ ఆ చూపుతో నువ్వు చూస్తూనే పాపములో పడిపోతున్నావు అన్నాడు. చప్పట్లు కొట్టండి. ఇది నా ప్రభు సత్య సందేశం. ఇది నా ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు బోధించిన గొప్ప బోధ అది. పరలోక రాజ్యములోనికి నీవు ఎంటర్ కావాలి అంటే నీ యొక్క హృదయం, హృదయం అంటే ఏంటి? హృదయం అంటే ఏంటి చెప్పండి? హృదయంలో మనం ఆయనకు చోటు ఇవ్వాలన్నారు. హృదయం అంటే ఏంటి అసలు? హృదయం అంటే మనం ఏం చేస్తామంటే ఒక లవ్ సింబల్ పెడతాం. హృదయం అంటే లవ్ సింబల్ పెడితే అది హృదయం. హృదయం అంటే లవ్ సింబల్ కాదు. హృదయం అనేది ఆ లవ్ సింబల్ రెండు హృదయాలను అతికిస్తే వచ్చే ఆకారం అని. రెండు గుండెలను, లిటరల్గా గుండె, రెండు గుండెలను ఇలా అమర్స్తే ఏ సింబల్ వస్తుంది? లవ్ సింబల్ వస్తుంది. ఆ లవ్ సింబల్ ప్రేమికులకు సూచన. ఇద్దరు ప్రేమికుల గుండెలు అలా అమర్చినప్పుడు లవ్ సింబల్ వస్తుంది. అయితే మీరు అర్థం చేసుకోవాలా, దేవుని సన్నిధిలో ఇక్కడ ప్రభు చెప్పుచున్న మాట, హృదయం అంటే అది కాదు. నీ హృదయములో ఒక స్త్రీని, నీ హృదయములో ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి నువ్వు అప్పుడే పాపములో పడిపోతున్నావు. పరలోక రాజ్య సువార్తని వాళ్ళకు చెబుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, హృదయ నీ ఆలోచనే. హృదయం అంటే ఏంటి? నీవు ఆలోచించే ఆలోచనే హృదయం. నీ ఆలోచన హృదయం. ఇక నీ ఆలోచన ఏదైతే నీవెప్పుడు ఆలోచిస్తావో, ఏదెడ్డదైతే నీ హృదయం చెడ్డగా ఉంటుంది, అది మంచిదైతే నీ హృదయం మంచిగా ఉంటుంది. అంటే హృదయం అంటే ఆలోచన అని నువ్వు అర్థం చేసుకోవాలా. ఈ రాత్రి.